ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి రియల్ పేజీ నుండి ప్రాసెస్ అసోసియేట్గా ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి రేపు వాక్ అండ్ డ్రైవ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. 9:30 AM నుండి 2 PM వరకు వాక్ అండ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ కంపెనీ వచ్చేసి మనకి మైండ్ స్పేస్ దగ్గర హైదరాబాద్లో అయితే ఉండడం అనేది జరిగింది. సో మొత్తం 20 జాబ్ openings అయితే ప్రాసెస్ అసోసియేట్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. బీటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ని అయితే మేము ప్రజెంట్ కన్సిడర్ అయితే చేయట్లేదు అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి, స్ట్రాంగ్ టైపింగ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బీకామ్, ఎంకామ్, mba చేసినటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. freshers అయినా 3 years వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి Hr round అలాగే టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటెన్షియల్ షిఫ్టులలో వర్క్ అనేది చేసుకోనికి, వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా చేసుకోనికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అకౌంట్ పేయబుల్ ప్రాసెస్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. కాబట్టి దానికి రిలేటెడ్ నాలెడ్జ్ అయితే ఉండి ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. MS Office and MS Excel సంబంధించి మనకి మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. అలాగే డేటా ప్రాసెసింగ్, ఫిల్లింగ్, అలాగే ఈమెయిలింగ్ అండ్ ఫ్యాక్సింగ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. రిటన్ అండ్ వెర్బల్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్లో ఉండి ఉండాలి. సో యూఎస్ఏకి సంబంధించినటువంటి వెండర్తో మనమైతే ఇన్వాల్వ్ అవ్వడానికి కూడా దానికి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి ఒక మంచి అవకాశం. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే రిక్వైర్మెంట్కి సంబంధించి ఏం డౌట్స్ ఉన్నా కూడా మీరు రేపు వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళవచ్చు. In case walk and drive possible కావాలనుకుంటే మీరు నేరుగా అప్లికేషన్ ద్వారా అప్లై అయితే చేసుకోండి. షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీ కంపెనీ నుండి అప్డేట్ అయితే వస్తుంది. So thank you friends.